జై శ్రీరామ్. రాముడు యుద్ధం చేశా, కృష్ణుడు యుద్ధం చేశా, సత్యభామ యుద్ధం చేశా, వినాయకుడు యుద్ధం చేసే, కుమారస్వామి యుద్ధం చేసే, అయ్యప్ప స్వామి యుద్ధం చేసే, హనుమంతుడు యుద్ధం చేసే. ఎవరో మేకులు కొట్టించుకుని చెక్కలకి ఏలాడలేదు మన దేవుళ్ళు. అందరూ ధర్మాన్ని కాపాడడానికి యుద్ధాలే చేశారు. యుద్ధం చేయకపోతే ధర్మం కాపాడబడదు. ధర్మాన్ని కాపాడుకోవాలంటే యుద్ధమే చెయ్యాలి. భజన చేసి దండాలు పెడితే ఏం కాదు. ఏ స్వామి, నీకు దండం పెడుతున్నాను నేను, నీ ధైర్యాన్ని కొద్దిగా తోకంతా నిమ్మని బతిమాలు కూడా వచ్చానంతే. మనోళ్ళు ఏంటంటే డబ్బు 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 డబ్బు. ఒరేయ్, డబ్బు ఉండడం వల్ల మనిషికి ప్రాణం మీద తీపి పెరుగుద్ది, ఆశ పెరుగుద్ది, ఎక్కువ కాలం బతకాలన్న కోరిక కలుగుద్ది, ఇంకా యుద్ధ భీతి ఉండదు, మొత్తం దొబ్బుద్ది. కానీ ఎండ్ ఆఫ్ the day గోళ్ళట్టుకి దేకి సచ్చేదే. ఏం బీకేవరా అంటే గోళ్ళకున్న ఎల్ల పీకడం తప్ప ఎంత మించి ఏం చేసేది లేదు. ఈ దేహాన్ని ధర్మం కోసం ఉపయోగిద్దాం. మహా అయితే పోయేదే ఉంది మొక్కలో ప్రాణాలేగా. దరిద్రుడు అంటే డబ్బు లేనోడు కాదు, డబ్బు ఎంత ఉన్నా సరిపోనోడు. అంతేగాని దరిద్రుడు అంటే డబ్బు లేనోడు కాదు. రాముడు ఉన్నాడు రా మనకి. రాముడు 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 ఒక్కడున్నాడు చాలు, రామనామము చాలు, నిన్ను ఏదైనా దాటించగలదు. ఏదో అనుకుంటా ఉంటారు, మనం ఏదో చేసేస్తున్నాం, ఇది బీకేస్తున్నాం, అది బీకేస్తున్నాం, నా దగ్గర డబ్బు ఉంది, పదవి ఉంది, అది ఉంది, ఇది ఉందని. చాలా తప్పు బ్రదరు. ఎంతున్నా కర్మ నుంచి తప్పించుకోలేడు ఎవడు. కర్మ మాత్రం ఖచ్చితంగా వదలదు. రామచంద్ర రామ, నారాయణలోని రా, ఓం నమ శివాయలోని మా, ఈ రెండు కలిపితేనే రామ. ఆ రామనామానికి ఉన్న పవర్ ఈ సమస్త సృష్టిలో దేనికి లేదు. అది సంగతి. కాబట్టి రామనామమును జపించువాడే ధన్యుడు, కుబేరుడు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై వీరాంజనేయ.